అసలు వ్యవసాయం చేతకాని రైతైనా వేయచ్చు. Prajwal Seeds వాళ్ళది ఏంజిల్ అండి. చూడండి, అబ్బో ఈ కాపు చూడండి, వామ్మో చెట్టు అంతా పడిపోయేటట్టుంది, ఇరిగేటట్టుంది. అసలు మధ్యలో ఏడ గ్యాప్ కూడా లేదు చెట్లకి. వామ్మో ఈ దిగుబడి ఏందండి అసలు. ఈ ఈ కాపు చూడండి, ఈ దిగుబడి ఏందండి, నలభై దాటుతాయండి. నమస్కారం అండి రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు చంద్రారెడ్డి, మాది పిడుగురాళ్ళ వెంకటలక్ష్మి సీడ్స్ అండి. మనం PS-ANGEL అనే విత్తనం చూడటానికి కిష్టాపురం వచ్చామండి. చూడండి, కాపు చాలా చిక్కగా ఉందండి. ఇంత అనుకూల పరిస్థితుల్లో కూడా ఈ కాపు కాసింది అంటే విత్తనంలో ఉన్న దమ్ము అండి, అది రైతులో ఉన్న దమ్ము. కానీ చాలా బాగుందండి ఈ కాపు. ఇప్పుడు కాపు కాదండి, ఒకనాటి కాపు కాదు. వామ్మో చెట్టు మొత్తం ఉందండి కాపు. ఏ చెట్టు అయినా తీసుకోండి, కాపు కానీ చిక్కదనం చాలా చిక్కగా ఉందండి కాపు. కాయ సైజు కానీ రంగు కానీ కలర్ కానీ అసలు కాపు చెట్టు ఏ చెట్టు అయినా చూడండి, ఏ చెట్టు అయినా సరే ఈ చెట్టు ఒరిగిపోతుంది చూడండి. కాపు చూడండి ఎంత చిక్కగా ఉందో, చిక్కగా ఉంది, సైజు ఉంది, కలర్ ఉంది, చాలా బాగుందండి. ఇది PS-ANGEL అండి. ప్రతి రైతు వేసుకోదగిన విత్తనం అండి. ఈ చెట్టు అనే కాదండి, చేను మొత్తం అంతే ఉందండి. ఓ ఇగో ఇది చూడండి, ఈ కాపు చూడండి, చాలా బాగుందండి. అసలు ఈ వర్షానికి ఇంత తుఫాన్లో కూడా తట్టుకొని ఈ చెట్టు చూడండి ఎంత క్వాలిటీ ఉందో, ఎంత ఫ్రెష్గా ఉందో. సూపర్ అండి కాయ. అసలు ఒకటే సైజు, కింద నుంచి పైదాకా ఒకటే సైజు, ఒకటే కాపు. అసలు ఇది నెంబర్ వన్ అండి. ప్రతి రైతు కళ్ళు మూసుకొని వచ్చు, పండిన రైతు కూడా వేసుకోవచ్చు అండి. మినిమం పండుతాయి ఆయనకి. సూపర్గా ఉంది అసలు. ఇది చూడండి, ఈ కాపు చూడండి, పాము ఇది మామూలు కాపు ఇంకా పోతుంది, పిందుంది, అసలు నల్లి లేదండి. ముందు ఇంత ప్ర అనుకూ ప్రతికూల పరిస్థితుల్లో కూడా కట్ తట్టుకొని కాస్తున్నదంటే అసలు నెంబర్ వన్ విత్తనం అండి ఇది. ప్రతి రైతు వేసుకోదగిన విత్తనం అండి ఇది.